యోగాంధ్ర 2025 కార్యక్రమంలో భాగంగా స్థానిక డిఆర్డబ్ల్యూ కళాశాల నందు శ్రీరామచంద్ర మిషన్ హార్ట్ ఫుల్ నెస్ ఫౌండేషన్ సహకారంతో యోగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యోగా శిక్షకురాలు ప్రవీణ లత గారు విద్యార్థినులచే యోగా ఆసనాలు ఎంతో ఉత్సాహభరితంగా చేయించారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో విద్యార్థినులు ఒత్తిడిని ఎలా తట్టుకోవాలి, జీవన విధానంలో ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరిస్తూ వివిధ ఆసనాలను విద్యార్థినుల చేత చేయించారు. ఈ కార్యక్రమంలో డిగ్రీ ప్రిన్సిపాల్ ఏఈపి హనుమంతరావు, జూనియర్ కళాశాల principal are Suresh, vice principal doctor Gayatri, కళాశాల సిబ్బంది, శ్రీ రామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ ఫౌండేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఆసనాలు ఆరోగ్య శాసనాలు. ఎస్.
వివరంగా మాట్లాడుకుందాము. ఈరోజు మీకైతే యోగా మాస్టర్లు వచ్చినారు నెల్లూరు నుంచి. ఆ మాస్టర్లు సాధన చేయిస్తారు. ఇవి చేసి వదిలేయకండి. ప్రతిరోజు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చేసుకున్న వాళ్ళు ఎలా ఉంటారు, చేసుకున్న వాళ్ళు ఎలా ఉంటారు?
So welcome to Heartfulness Yoga and Meditation. So 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. And other hand, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. 5, 4, 3, 2, 1. Yes, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. 5, 6, 7, 8, 9, 10, 9, 8, 7, 5, 6, 7, 8, 9, and open your hands. Now, yes, tap 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Yes, ఇలా ఉండాలి, షోల్డర్స్కి ఎదురుగా. Yes, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. And now again lock your fingers. Yes, lock your fingers, keep your feet together. మీ పాదాలు రెండు కూడా సమస్థితిలో ఉండాలి. ఎస్, now lift. శ్వాస తీసుకొని శ్వాస వదలండి. ఎస్, నువ్వు నౌ అలాగే ఉంచి స్టార్స్ కౌంట్ చేద్దామా? Yes, 1, 2, 3, 4, look up, 5, 6, 7. ఈ సైడ్ బాడీ అలాగే ఉండండి. ఎస్, ఇప్పుడు లెఫ్ట్ సైడ్.
Yes, very good. ఇంకా బాగా స్ట్రెచ్ అవ్వాలి. ఎస్, 1 4 5 6. మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ 1 2, దాన్ని ఆపోజిట్గా 1 2 3 4 5 6. And anti clockwise 1 2 3 4 5 6. Tap చేయాలి, సర్కిల్ చేయాలి, ట్యాప్ చేయాలి, సర్కిల్ చేయాలి. ఎస్, కమాన్. 1 2, ట్యాప్ చేయాలి. ఎస్, ఇది circle motion. Yes, 1 2 3 4. 2 hands 2 symbols ఉన్నాయి కదా, ఇప్పుడు చేంజ్ చేయాలి. ఈ విధంగా సింబల్ని చేంజ్ చేయాలి. 1 2, స్లోగా చేయండి, గమనించుకొని చేయండి, అది వచ్చేస్తుంది. మీరు రోజు కానీ ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా వస్తుంది. ఎస్, 1 2. సో మనకి ఇది ఎందుకంటే మన తలలో ఉండే మన హెడ్ నర్వ్స్ అన్నీ కూడా, తలలో ఉండే నర్వ్ సిస్టమ్ అంతా కూడా ఎండ్ అయ్యేది చేతి వేళ్ళు, అలాగే కాలు వేళ్ళ ద్వారా. ఓకేనా? నన్ను చూడొద్దు, మీ వేళ్ళని మీ చేతుల్ని మీరు గమనించుకొని 1 2 ఎక్సేల్. అర్థమైందా? సౌండ్ రావాలి, శ్వాస తీసుకోవాలి. ఎస్, 1 2 3 4. శ్వాస తీసుకుంటూ శ్వాస వదలాలి. ఎస్, బెండ్ చేసి ఎస్. ఇప్పుడు కాలు మీద కాలు వేసుకొని చక్కగా టీ తాగుదామా? టీనా కాఫీనా ఏంటిది? Yes, come on, stay stay. Yes, now come out from the asana. Yes, చక్కగా కూర్చుందామా? Yes, now left leg right knee మీద. ఎస్, స్టే చైర్లో. 3 2 1 మళ్ళీ అక్క చూడాలి. ఎస్, బ్యాక్ బెండ్ మా, వెనక్కి వంగు, స్ట్రైట్గా ఉన్నావు ఇప్పుడు నుంచొని బాగా బెండ్ అవ్వాలి. 5 6 7 8 బెండ్ ఇవ్వాలి. ఇప్పుడు రైట్ లెగ్ కదా మీరంతా. ఎస్, ఇప్పుడు లుక్ అప్, లుక్ అప్, కొంచెం రైట్ సైడ్ మా, right hand right side, right hand right side. Only right leg మాత్రమే బెండ్ చేయాలి, ఫ్లోర్ మీద పెట్టాలి. సో లెఫ్ట్ హ్యాండ్ ఫ్లోర్ మీద పెట్టాలి, రైట్ హ్యాండ్ ఆకాశం వైపు చూపించాలి. Yes, very good. 9 10. Yes, అలాగే లెఫ్ట్ థై మీద ప్లేస్ చేయండి. అలాగే వృక్షాసన్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 9, 8, 6, 7, 8. And now place on your left right thigh మీద ప్లేస్ చేసుకోండి చక్కగా. ఎస్, ఇప్పుడు చిన్ముద్ర. Yes, now we are vrikshas. Yes, 1, 2, 3, look. Exhale, శ్వాస వదలాలి. ఎస్, 1, 2, శ్వాస వదలాలి. శబ్దం రావాలి. 1, 2, ఎస్, లోపలున్న భావోద్రేకాలన్నీ కూడా బయటికి రావాలి. ఎస్, నా లేదంటే కాఫ్ మజిల్ అయినా పట్టుకోవచ్చు, కాలు పిక్కలైనా. ఎక్సేల్. ఎస్, ఇప్పుడు అరచేతులు, చేతి వేళ్ళు గోళ్లతో సహా నిండి ఎంతో హాయిగా మీ రెండు చేతులు కూడా ఎంతో హాయిగా ఉన్నట్టుగా అనుభూతి చెందండి. అలాగే మీ మెడ నరాలు ఎంతో హాయిగా ఉన్నట్టుగా అనుభూతి చెందండి. అలాగే మీ పెదాలు, రెండు పెదాలు కూడా ఎంతో కంటి బొమ్మలు, అలాగే సువిశాలమైనటువంటి మీ నుదురు, మీ ముఖభాగం అంతా కూడా ఎంతో దివ్య వర్చస్సుతో వెలుగుతూ ఉంది. ఎంతో హాయిగా ఉన్నట్టుగా అనుభూతి చెందుతూ మీ జుట్టు కుదుళ్ళు ఎంత దృఢంగాను, తలలోని ప్రతి నరనరము కూడా ఎంతో హాయిగా ఉన్నట్టుగా అనుకుంటూ, అలాగే మీ మనసుని, దృష్టిని మీ హృదయం దగ్గరికి తీసుకురండి. మీ హృదయంలో ఒక దివ్య చెప్పండి అందరూ. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృ ఓం శాంతి శాంతి శాంతి. To them and gently open your eyes. చక్కగా అమ్మ భూమాతకు అలాగే ధాత్రి ధరణికి కృతజ్ఞతాభావంతో నమస్కరించండి.
కార్యక్రమాలు అందులో భాగంగా ఈరోజు మన డిఆర్డబ్ల్యూ కళాశాలలో హార్ట్ఫుల్నెస్ ఫౌండేషన్ వారి సహకారంతో మార్నింగ్ సెషన్లో ఈ యోగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముందుగా హార్ట్ఫుల్నెస్ ఫౌండేషన్ వారికి, ఆ ప్రతినిధులందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను for sparing your valuable time for our students. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ని ఎంతో చక్కగా నిర్వహించి ఎంతో ఎంకరేజ్మెంట్ చేస్తూ మా స్టూడెంట్స్ని ప్రత్యేకించి వాళ్ళ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ట్రైనర్ గారు ప్రవీణలత గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళు చెప్పేదాన్ని మనకు డెమో చూపిస్తున్న మేడం గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం మనకు 21 ఇంకా ప్రోగ్రాం ఉంది. ఆ 21 రోజు కూడా మనం ఇలాగే జరుపుకోవాలని నేను వాళ్ళని సంప్రదించినప్పుడు వాళ్ళు యాక్చువల్గా వేరే చోట ఎంగేజ్ అయి ఉన్నారు అని తెలియజేశారు. కాబట్టి ఈరోజు ఏవైతే మేడం గారు చెప్పారో ఆసనాలు అవన్నీ కూడా మనం 21వ తారీఖు మనం మళ్ళీ విడిగా ఇంకోసారి ప్రాక్టీస్ చేద్దాం. రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో విశేష కృషి చేస్తున్న హార్ట్ఫుల్నెస్ ఫౌండేషన్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. వీళ్ళు ఏదో ఒక రోజు చేశాము అని కాకుండా.
మిషన్ హార్ట్ఫుల్నెస్ సంస్థ వారి చేత నిర్వహించబడిన గూడూరు శాఖ వారి చేత నిర్వహించబడినటువంటి కార్యక్రమం. దీంట్లో మన సిస్టర్స్ ప్రవీణ్ లత గారు, వారి సోదరి గారు మనకి వీటన్నింటినీ అందించడం జరిగింది. మీకు యోగాసనాలు తెలియపరచడం జరిగింది. దీంతో పాటు మీరు మెడిటేషన్ని కూడా అవలంబిస్తే మీ మనసు, మీ దేహం సంపూర్ణం కూడా యాక్టివేట్లో ఉంటుంది. తద్వారా మీరు మీ ఎగ్జామ్స్లో పూర్తిగా దానికి సంబంధించినటువంటి ప్రాక్టీసెస్ అన్నీ కూడా హాయిగా చేస్తూ అందరూ కూడా నెంబర్ 1 స్థితికి రాగలిగిన మైండ్ సెట్ని మీరు డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. మీరు ఐక్యూ చాలా డెవలప్ అవడం జరుగుతుంది. దీనికి మేనేజ్మెంట్ వారు, మన కరస్పాండెంట్ గారు, అలాగే మన ప్రిన్సిపాల్ గారు పర్మిషన్స్ కానీ ఇస్తే మా శ్రీరామచంద్ర మిషన్ గూడూరు శాఖ వారి చేత మీకు ప్రతి వారం కూడా మేము రావడం, ఇక్కడ ఈ కార్యక్రమాలు చేయించి మెడిటేషన్ కూడా మీకు అందించి వెళ్ళడం జరుగుతుంది.
దీనికి వారు సహకారం అవసరం. ఇలా మీరందరూ కోఆపరేట్ చేస్తే వచ్చే సంవత్సరానికల్లా మనం మన ఇన్స్టిట్యూట్ని చాలా ప్రతిభావంతమైనటువంటి ఇన్స్టిట్యూట్గా మనం తీర్చిదిద్దుకోగలం. Thank you ఈ అవకాశం ఇచ్చి.
మీరు వచ్చేయండి మేడం ముందు. సో మేము ప్లాస్టిక్ అవాయిడెన్స్లో భాగంగా మేము ఈ జూట్ బ్యాగ్స్నే ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము. ఆగిపోయాయి చప్పట్లు. చప్పట్లు కొట్టడం కూడా ఒక ఆసనం. ఓకే, మీ సహకారం ముందు ముందు కూడా ఇలాగే ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. I request Gayatri madam to say.
ప్రయత్నించారు మేడం మీ ఎంకరేజ్మెంట్తో. So thanks a lot for all of you. ఎవరైతే మేడం డెమో కూడా ఇచ్చారో మేడం గారికి, ఎస్పెషల్లీ శశికళ మేడం గారికి, మాస్టర్ ట్రైనర్స్ సార్ గారు అండ్ మేడం గారు ఇద్దరికి, మరియు మిగతా సభ్యులందరూ ఎవరైతే రామచంద్ర మిషన్ నుంచి ఇక్కడ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారో వారందరికీ మా కళాశాల రెండు కళాశాలల తరఫున, ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ కళాశాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముందు ముందు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.